హాయ్ అండి, సంక్రాంతి పండుగ వస్తుంది కదా. సంక్రాంతి స్పెషల్ ఏంటండి? సంక్రాంతికి స్పెషల్ ఏంటంటే అరిసెలు. ఎవరైనా ప్రతి ఒక్కరూ మనం సంక్రాంతి పండగకి అరిసెలు చేసేసుకుంటాం కదా. చూడండి, మేము కొంచెం ముందుగానే చేసేస్తున్నాం. సంక్రాంతి పండగ అంటేనే మనం అరిసెలు, స్వీట్ అరిసెలే చేసేసుకుంటామండి. ఎక్కువగా ఆంధ్ర అయినా తెలంగాణ అయినా ఎక్కువ చేసుకునేవి అరిసెలు, నేతి అరిసెలు, మామూలుగా ఆయిల్తో చేసే అరిసెలండి. నేతి అరిసెలు అయితే ఇంకా ఎంతో టేస్టీగా ఉంటాయండి. చాలామందికి నేతి అరిసెలు అంటే చాలా ఫేవరెట్. చూడండి ఎంత మంచి కలర్ వచ్చేసిందో అరిసె మనకి. తీసేద్దాం, ఇప్పుడు అయిపోయింది. చూడండి ఎంత బాగా ఎంత మంచిగా కలర్ వచ్చిందో. ఇలా ఆయిల్లో నుంచి తీసిన తర్వాత మళ్ళీ అందులో ఉన్న ఆయిల్నంతా ఇలా ఒత్తేసుకోవాలండి. ఇలా ఒత్తేసుకొని తీసేసుకుందాం అంటే మనకి అరిసె రెడీ అయిపోయినట్టే. చూడండి, అరిసెల్ని ఒక నాలుగైదు అరిసెలు, ఒక మూడు నాలుగు అలా వేయకూడదండి. ఒక్క అరిసె అందులో కళాయిలో వేసిన తర్వాత అది కొంచెం పైకి వచ్చిన తర్వాత ఇంకోటి రెండో దాన్ని వేసేసుకోవాలండి. చూడండి, నెమ్మది నెమ్మదిగా మన అరిసెలన్నీ రెడీ అయిపోతున్నాయి. ఇలా ఉండలు చేసేసి చూడండి, ఇది మడత పడిపోయింది. మేమైతే కొంచెం సైజు చిన్నగానే చేస్తున్నామండి, ఇంకా పెద్ద పెద్దగా కూడా చేసేసుకోవచ్చు. చూడండి, ఒకటి ఖాళీ పైకి వచ్చిన తర్వాత ఇంకొకటి వేసేసుకుంటున్నాము. ఎక్కువ వేసేసుకోకూడదు, ఎక్కువ వేసేసుకోకూడదండి. నెమ్మదిగా లో ఫ్లేమ్లో పెట్టేసి మనం అరిసెల్ని చేసేసుకోవచ్చు. మరీ లో ఫ్లేమ్ కాకుండా మరీ హై ఫ్లేమ్ కాకుండా మీడియంగా పెట్టేసుకోండి. చూడండి, ఇవన్నిటిని ఇలా ఆరబెట్టేసుకున్నా. చేసినవన్నీ రెడీ అయిపోయిన తర్వాత చూడండి, మనం న్యూస్ పేపర్ల మీద వేస్తా వేసేవాళ్ళం కదండి. న్యూస్ పేపర్ల మీద వేస్తే ఇంకేమన్నా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే అబ్జర్వ్ చేసుకుంటుందని అనుకునేవాళ్ళం. కానీ ఆయిల్ అంతా పోయిన తర్వాత అరిసెలు పెద్దగా టేస్ట్ అనిపించవండి. అందుకనే ఇప్పుడు మామూలుగా ఏమైనా కవర్స్ లాంటివి ఉంటే ఇలా వేసేసి ఫ్యాన్ కింద కొంచెం సేపు పెట్టేసుకొని డబ్బాలో పెట్టేసి తర్వాత మూత పెట్టేసి ఉంచేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉంటాయండి. మనకి రెండు నెలల వరకు కూడా అరిసె ఎట్టు చెక్కు చెదరదు, చక్కగా ఉంటుంది. మీరు కూడా ఈ సంక్రాంతికి అరిసెలు చేస్తున్నారా ఫ్రెండ్స్? మీరు ఈ సంక్రాంతికి అరిసెలు చేస్తున్నట్టయితే నాకు కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారైతే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మీరు కూడా సంక్రాంతి పండగకి ఇలా అరిసెలు చేసేసి ఎంజాయ్ చేయండి. ఈ అరిసెలకి ముఖ్యంగా పాకం మంచిగా రావాలండి. పాకం కుదరలేదంటే చాలా ఇబ్బంది పడతాం. మాకు మాత్రం పాకం కరెక్ట్గా చక్కగా వచ్చిందండి. నేను ఇంకా వీడియో తీయలేకపోయాను పాకం పట్టేవన్నీ. పాకం చాలా కరెక్ట్గా వచ్చింది. అరిసెలు కూడా మేము తిని చూసాము, చాలా టేస్టీగా చాలా బాగున్నాయండి. మంచి కలర్ వచ్చాయి. బెల్లం ఒకటి కరెక్ట్గా మంచిగా ఉండాలి, పాకం పట్టడం ఒకటి సరిగ్గా కుదరాలి. ఈ రెండు కరెక్ట్గా ఉన్నాయంటే అరిసెలు మనకి పర్ఫెక్ట్గా వస్తాయండి. మనం ఉండలు చేసి వేసి తీయటంలో కూడా ఉంటుందండి. ప్రతి ఒక్క పని అరిసెలు చేయటంలో కొంచెం తెలిసి ఉండాలి. అన్నీ పర్ఫెక్ట్గా ఉంటేనే అరిసెలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మనం ఉండలు చేయటం, ఆ ఉండల్ని ఇలా అరిసెలాగా ఒత్తటం దగ్గర నుంచి మళ్ళీ దాన్ని తీసి కళాయిలో వేయటం దగ్గర నుంచి అన్నిటికీ కొంచెం సర్వీస్ ఉండాలండి. మొత్తానికి మేమైతే అరిసెలు చేసేసాం.